లోపు ఏ ఫైలు ఉంచడానికి వీల్లేదు, either accept or reject, choice is yours అని తేల్చి చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ తిరస్కరించారనుకోండి రాష్ట్రపతి స్థాయిలో కూడా, they have the right to go to court.
హ్మ్. హ్మ్.
కోర్టులు ఉన్నాయి కదా, హైకోర్టు సుప్రీంకోర్టు వెళ్తారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
కాన్స్టిట్యూషనల్గా దానికి ఒక ఆన్సర్ వస్తుంది. కానీ నీ దగ్గర ఉంచుకోవడం అనేటటువంటి బుల్డోజ్ చేయడం, డెమోక్రసీని బుల్డోజ్ చేయడం, అది తప్పు.
హ్మ్. కానీ రాజ్యాంగపరంగా గవర్నర్‌కి కొన్ని కీలక అధికారాలు రాజ్యాంగంలో ఇచ్చారు అనేది ఈయన చెప్పిన మాట తుషార్ మెహతా. అలా చూసుకున్నప్పుడు ఆయన అధికారాల్లోని ఇప్పుడు ఆయన వినియోగించుకుంటున్నారు, దాన్ని ఎలా కట్ చేస్తారు?
కరెక్టే. Where there is a right there must be a responsibility.
హ్మ్. హ్మ్.
నువ్వు హక్కు ఎప్పుడైతే డిమాండ్ చేస్తున్నావో బాధ్యత కూడా ఉండాలి కదా. ఎస్, గవర్నర్కి అధికారం ఉంది, బాధ్యత ఏంటి? అది చట్ట విరుద్ధంగా ఉంది, ఆ పేరు చెప్పి రిజెక్ట్ చేయి.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ చేసింది ఎవరు? చట్టం, శాసనసభ.
అవును.
ఆ చట్టవిరుద్ధం నువ్వెట్టంటావు? Constitutional violation.
హ్మ్.
Then పంపించు రాష్ట్రపతి దగ్గరికి.
హ్మ్.
అవసరం సుప్రీంకోర్టు అడుగు, ఇట్లా వీళ్ళు పంపించారయ్యా, యాజ్ ఫర్ నామ్స్ అయితే నేను రిజెక్ట్ చేస్తున్నాను అని.
హ్మ్. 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 హ్మ్.
లేదా రాష్ట్రపతి కూడా డెనై చేయి. అప్పుడు రాష్ట్రపతి డెనై చేసిన దాన్ని కోర్టు దగ్గరికి వాళ్ళు వెళ్తారు ఛాలెంజ్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
నీ చట్టం ఏది ఉండాలి నా దృష్టిలో?
హ్మ్.
రాష్ట్రపతి రిజెక్ట్ చేస్తే it's final, దాన్ని కాదనే అధికారం న్యాయస్థానాలకు కూడా లేదని చట్టం చేయి.
హ్మ్.
అది కరెక్ట్ ప్రొసీజర్ నన్ను అడిగితే.
హ్మ్. ఆ చట్టం కూడా మళ్ళీ రాజకీయ వ్యవస్థే చేయాలిగా మరి.
న్యాయస్థానాలకు కూడా అదే చెయ్యాలి.
హ్మ్.
అది చేయడాన్ని నేను ఒప్పుకుంటా, ఎందుకంటే ప్రతిదాన్ని అప్పుడు రాష్ట్రపతులు రిజెక్ట్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
కానీ రిజెక్టింగ్ పవర్ కనుక డెమోక్రసీలో కాన్స్టిట్యూషనల్ బాడీకి లేకపోతే, ప్రతిదీ న్యాయస్థానం దగ్గరికే పోతే తప్పది.
ఓకే. హ్మ్. హ్మ్.
న్యాయ వ్యవస్థ జోక్యం ఎంతవరకు ఉండాలా అంటే అడ్మినిస్ట్రేటివ్.
హ్మ్.